నువ్వు కలిగి ఉన్న విశ్వాసం, దేవుని ఎడల నువ్వు చూపినటువంటి విశ్వాసం, దేవుని పైన నువ్వు ఉంచిన నమ్మకం స్థిరమా కాదా మెయిన్ దాన్ని పరీక్షించుకుంటాడు దేవుడు. కలెక్టర్ జాబ్ కొట్టాలనుకున్నాడు, 30 ఏళ్ళు పరీక్షలు రాస్తూ పాస్ అవుతూ రాస్తూ పాస్ అవుతూ చివరిగా అంతస్తుకు చేరతాడు. నిత్య జీవంలో గొప్ప స్వాస్థ్యాన్ని పొందగోరిన వాడు ఈ భూమి మీద జీవించే జీవితంలో విశ్వాస విషయంలో అనేక పర్యాయాలు పరీక్షింపబడి నిగ్గుదేలిన తర్వాతే నిత్య జీవితంలో ఉన్నత బహుమానాన్ని స్వతంత్రించుకుంటాడు. దీన్ని ఎరిగిన వాడై అపోస్తలుడైన పౌలు అన్నాడు, మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను, నా విశ్వాసం కాపాడుకున్నాను అన్నాడు. దేవుని యందు ఏ విశ్వాసం అయితే నేను ఉంచాను ఆ విశ్వాసం పోగొట్టుకోకుండా స్థిరముగా ఉన్నాను. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు. కానీ కొంతమంది అంత్యబద్ధ క్రీస్తు వచ్చి శ్రమ పెట్టిందా కాదు, ఇక్కడ కొద్దిపాటి శ్రమలు, కొద్దిపాటి ఇబ్బందులు, కొద్దిపాటి సమస్యలు, కొద్దిపాటి ఆకర్షణలు కనబడితేనే క్రీస్తును వదిలేసి అలాగే వెళ్ళిపోయినటువంటి పిచ్చి మాలోకాలు కొంతమందిని గూర్చి నేను విన్నాను, కొంతమందిని చూశాను. కులపోళ్ళు ఒప్పుకోవట్లేదని కొంతమంది క్రీస్తును వదిలిపెట్టారు. కులస్తులు ఒప్పుకోవట్లేదంట. మా క్యాస్ట్ వాళ్ళు అంటున్నారండి, రకరకాలుగా అంటున్నారు, అందుకని ఇంకా కాదులేని ఇక అటే పోయాం. రేపు పాతాళానికి వెళ్తావు, మీ క్యాస్ట్ వాళ్ళ కమిటీ వచ్చి, కమిటీ నాయకులు వచ్చి, ఏంటి మా క్యాస్ట్ వాళ్ళని తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేసారేంది, మా కులపోళ్ళని తీసుకెళ్ళి చూడండి, మొత్తం వదలండి, బయటికి వదలండి, మేము ఏం క్యాస్ట్ అనుకుంటున్నాం, మేము ఆసులో, మేము పీసులో అని చెప్పి తీస్తారా బయటికి? తీస్తారా? నరకాగ్ని అంటే ఏమనుకుంటున్నారండి? ఎన్నిసార్లు చెప్పినా ఎక్కదే మైండ్కి. ఏం ఆటకాయితనమా, లేకపోతే ఏమైనా అల్లాటప్ప వ్యవహారమా? నరకమున వారి అగ్ని ఆరదు, పురుగు చావదని చెప్పి దేవుని వాక్యం ఘోషిస్తుంటే పట్టించుకోరే. సరే బైబుల్ తీసాయి, మీ మత పుస్తకం మేము నమ్మం అన్నావు, మరి ఖురాన్లో ఉందిగా ఘోరమైన అగ్నికి పంపబడతారని. సరే ఖురాన్ తీసేయి, గరుడ పురాణంలో ఉందిగా, గరుడ పురాణంలో ఉందిగా ఘోరమైన నరకానికి మానవుని ఆత్మ వెళుతుంది, ఘోరమైన శిక్ష ఉంది అని గరుడ పురాణం చెప్తుందిగా. అదన్నా ఎక్కదే నీ మైండ్కి? ఎన్నిసార్లు చెప్పాలి? అరే భూమి మీద జీవించే ఈ 4 రోజుల భోగాన్ని చూసి మురిసిపోయి మోసపోయి ఈ మత్తులో పడి కొట్టుకుంటున్నావు ఎన్ని సంవత్సరాలు. నీ ఆత్మను గురించి ఆలోచించవే.
నీ ఆత్మను గురించి పట్టించుకోవే. శరీరం మట్టికి మట్టి అయిపోతుంది, ఇంకంతటితో పులుస్టాప్, ఎంతటితో అయిపోయిందా నీ కథ అంతా? ఆత్మ ఉంది కదా. అదే మనోళ్లే మళ్ళీ మాట్లాడతారు. రామారావు అనేవాడు చచ్చిపోయాడు, శవాన్ని టెంట్ కింద బండేశారు. అక్కడ జనాలు కోలాహలంగా ఉన్నారు. ఏమండి, ఆ శవం 3 రోజులకు దొరికింది, ఉబ్బి ఉంది. ఏదో ఆ సెంటు ఈ సెంటు కొట్టి ఆ వాసన కవర్ చేశారు, లేకపోతే పెట్టెలో పెట్టారు, వాసన కవర్ అయింది. ఇక జనాలంతా వచ్చారు, తెలిసిన వాళ్ళంతా చూడటానికి కోలాహలంగా. ఒకడు ఫోన్లో ఇంకొకటితో అంటాడు, రై సుబ్బారావు ఎక్కడున్నా? ఏంట్రా ఏంటి విషయం తెలుసా నీకు? ఏంటి? రామారావు గారు పోయారా? పోయాడా? ఆడే ఉన్నాడుగా టెంట్ కింద బాక్సులో. అక్కడే ఉన్నాడుగా టెంట్ కింద బాక్సులో. రామారావు గారు పోయారా? అరే బాక్సులోనే ఉంటే పోయారు, పిచ్చోడ, కళ్ళు కనపట్లేదు, అక్కడే ఉన్నాడు. మీరు చెప్పండి, పోయారంటారా ఉన్నారంటారా? పెద్దగా చెప్పండి. రామారావు గారు పోయారు. పోయారా? ఎక్కడికి పోయారు? ఏమో, రామారావు గారు పోయారు. మరి ఉన్నది ఎవరు? శవం. శవం ఉబ్బింది. రామారావు గారు ఉబ్బారు అంటారా? శవం ఉబ్బింది అంటారా? అంటే పేరు దేనికి? శరీరానికా ఆత్మకా? పెద్దగా చెప్పాలి. రామారావు అనే పేరు శరీరానికి కాదు, ఆత్మకి. ఆ రామారావు అనబడే పేరు కలిగిన ఆత్మ వెళ్ళిపోగానే ఆ మిగిలిన శేషం పేరు శవం. ఇంత క్లియర్గా మళ్ళా మనోళ్ళే మాట్లాడుతుంటారు. ఏదన్నా కదిలిస్తే చాలు వేదాంత ధోరణి, అబ్బో ఉప్పొంగిపోద్ది, ఏది శాశ్వతం ఏది స్థిరం అంతా భ్రమ. మరి అంత భ్రమ అయితే మరి ఎందుకు నువ్వు ఆ భ్రమలో పడి కొట్టుమిట్టాడుతున్నావు? రేపటి రోజు సంగతిని ఆలోచించాలి కదా. అది ఎంత చెప్పినా పట్టించుకోరు. చెవిటివాడు ముందు శంఖం ఊదినట్టే. వాడెవడో చెవిటోడికి నేను వినిపిస్తాను శంఖం ఊదని, శంఖం నోట్లో పెట్టి వాడు చెవి దగ్గర ఊదాడంట. వాడు చూసి చూసి, ఏందిరా నీ గొడవ, నీ నోరు ఎంత ఉందో ఆ శంఖం ఎంత ఉంది, ఎట్లా మింగుతావురా నువ్వు అంటున్నాడంట.
అంటే వీడు ఊదుతున్నాడు అన్న సంగతి వాడికి అర్థం కావట్లా, ఆ శంఖాన్ని మింగటానికి ట్రై చేస్తున్నాడు అనుకుంటున్నాడు వాడు. ఎన్నిసార్లు చెప్పినా కొంతమంది వ్యవహారం ఇట్లా తగలబడింది. జాగ్రత్త పడండి మొర్రో, జాగ్రత్త పడండి మొర్రో అంటే ఎంత తేలిగ్గా మాట్లాడతారు, ఏదో నా కరం పట్టినట్టు. నాకు పట్టిందా, మీకు పట్టిందా? వదిలించుకోకపోతే ఎవరు భయపడతారు? మా మతం అట్ట చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? సరిగా కళ్ళు పెట్టి చూడు, అన్ని మతాలు ఏకమై చెప్పాయి, శరీరమే మరణిస్తుంది, ఆత్మ చావదు. ఆత్మ దేవుడు తీర్పులోనికి వెళుతుంది, ఆత్మ పనిష్మెంట్ పొందుతుంది లేదా నిత్య జీవాన్ని పొందుతుంది. అన్నీ చెప్పాయి. జాగ్రత్త పడాలి. అరే రేపటి గురించి ఆలోచించరండి. బుద్ధిహీనుడి కథ విన్నారా? చాలా క్రితం చెప్పాను. రాజుగారికి వింతైన కోరిక పుడితే మంత్రికి చెప్పాడంటారే, మన రాజ్యంలో తెలివి తక్కువ దద్దమ్మలు ఎవరున్నారో తెలుసుకోవాలనుంది, ఒక ఏడుగురిని పట్టుకురారా అన్నాడంట. ఆ ఏడుగురిని కాదండోయ్, ఎంతమంది ఉన్నారో వాళ్ళని పోగు చేయరా అన్నాడట. ఎవరిని? బుద్ధిహీనుల్ని, తెలివి తక్కువ దద్దమ్మల్ని. మంత్రి చాలామందిని పోగు చేశాడు. అందరూ వచ్చేసారు. చూశాడు, వాళ్ళ చేష్టలు, వాళ్ళ మాటలు, వాళ్ళ వ్యవహారాలు అన్నీ విని వాళ్ళల్లో ఒకడిని ఎంపిక చేశాడు. ఎంపిక చేశారే, ఈడు నాకు బాగా బుద్ధిహీనుడు అనిపించాడు. ఎందుకంటే వాడు ఏదన్నా చెప్పు, అంతా దేవుడే, అంతా దేవుడే, అంతా దేవుడే అంటున్నాడు. వాడికి రెండో మాట మాట్లాడట్లా. రాజుకి నవ్వు వచ్చింది. అరే అంతా దేవుడు అంటే ఎట్లారా? అంతే సార్, అంతా దేవుడే అంటున్నాడు వాడు. మిగిలిన వాళ్ళన్నా కొంచెం జ్ఞానంగా కనిపించారు, వీడైతే అంతా దేవుడే అంతా దేవుడే అంటుంటే వెర్రి మాలోకంలా కనిపించి పలు పలు విధాల వాడిని పరీక్షించి చివరికి అందరి ఎదుట వాడికి ఒక బహుమతి ఇచ్చాడు, ఒక దండం. దాని మీద బుద్ధిహీనుల నాయకుడు అని రాసుంది. ఏం రాసింది? బుద్ధిహీనుల నాయకుడు అని రాసింది. ఆ దండం ఇచ్చాడు. రేయ్ ఇదిగో నీ బహుమతి, నీకన్నా బుద్ధిహీనుడు ఎవడన్నా కనపడితే ఆడి చేతిలో పెట్టిరా అన్నాడట. కొద్ది రోజులు అయింది. మరి ఎంతలా రాజైనా రోగం రాక తప్పదు, పోక తప్పదు. మంచాన పడ్డాడు రాజు. వాడికున్న ఆరోగ్య సమస్యలు ఏవో ఉన్నాయి, మంచాన పడ్డాడు. బాగా వెళ్ళిన రాజు కదా, జనం అంతా వచ్చి చూస్తూ ఉన్నారు. పాపం మన రాజుగారి పని అయిపోయిందంట, క్లైమాక్స్కి వచ్చాడంట, చివరి దశలో ఉన్నాడంట, అందరూ చూస్తున్నారు అని రాజ్య ప్రజలందరూ వెళ్ళి ప్రత్యేకంగా దర్శించుకుంటున్నారు మహారాజుని. పోతున్నాడుగా, చివరి ఘట్టంలో ఉన్నాడు. అందరూ పోతుంటే ఈడు కూడా పోయాడు, బుద్ధిహీనుల నాయకుడు. మళ్ళీ నన్ను గుర్తుపడతాడో లేదో రాజు లేనిపోయిందని ఆయన ఇచ్చిన దండం కూడా తీసుకొని పోయాడు.
క్యూలో పోయాడు. అందరూ మహారాజా నమస్కారం మహారాజా అంటున్నారు. అంటే ఏంది, జాగ్రత్తగా పోయా అని. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బాగా పరిపాలించారు మహారాజా అన్నాడు. వాడేమో చూస్తా ఉన్నాడు. వీళ్ళు దండాలు పెట్టి వీళ్ళు జాలిగా మాట్లాడుతుంటే ఇంకొంచెం చేస్తున్నాడు వాడు. చివరికి ఈ బుద్ధిహీనుల నాయకుడు దండం పొందాడే, వాడు పోయాడు. మహారాజా నమస్కారం అన్నాడు. ఆ స్థితిలో ఉండి కూడా రాజు వీడిని చూసి ఒక చిరునవ్వు నవ్వాడు. ఏరా నువ్వు వచ్చావా? వచ్చాను మహారాజా. సరేగానే నాకు తెలియక అడుగుతాను, జనం ఏందట్ట అనుకుంటున్నారు అన్నాడు. ఏమనుకుంటున్నారా అన్నాడు. ఏంది నువ్వేంది అడుకో పోతున్నావంటగా అన్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎక్కడికో పోతున్నావంటగా, ఎక్కడికి పోతున్నావు ఏందన్న. తెలియదురా అన్నాడు. పోయేది ఖాయమే అని అన్నాడు. వేదాంత ధోరణిలో ఒక విరక్తితో కూడిన నవ్వు నవ్వి, ఎంతటి వాడికైనా తప్పదురా అన్నాడు. పోయేది ఖాయమేనా అన్నాడు. ఖాయమేరా. మరి ఎక్కడికి పోతున్నావు అన్నాడు. తెలియదురా అన్నాడు. అదేంది మహారాజా, పోయేది ఖాయమైనప్పుడు ఎక్కడికి పోవాలో తెలుసుకోవద్దా? సర్లే ఎప్పుడు వస్తావు అన్నాడంట. దేవునికి స్తోత్రం కలిగి ఉన్నగా. సర్లే పోయేది ఖాయం అన్నావు, పోతానంటున్నావు, ఎప్పుడు వస్తావు అన్నాడంట. ఇంకొచ్చేది ఏముండదురా, ఇక పర్మనెంట్ అక్కడే అని అంట. పోయేది ఖాయం, ఇక వెళ్ళిన స్థలం నుంచి మళ్ళీ తిరిగి వచ్చేది ఏం లేదు, ఇక అక్కడే, ఇక అంతేరా. మరి అంత పర్మనెంట్ ప్లేస్ అయినప్పుడు మరి దాని గురించి తెలుసుకోవాలి కదా మహారాజా. సరేలే ఏం తీసుకొని పోతున్నావు అన్నాడు. పోయేది ఖాయం అంటున్నావు, పోయిన దగ్గర నుంచి ఇక రానంటున్నావు, ఇక పర్మనెంట్ అక్కడే అంటే మరి సిద్ధపాటు చేసుకొని పోవాలి కదా. సట్టుబుట్టు సామాగ్రి సరుకు రెడీ అయ్యావా? తగిన విధంగా సిద్ధపడ్డావా? సిద్ధపడ్డ రీతిని వెళ్తున్నావా అని అడిగాడు. తెలియదురా అన్నాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, తిరిగి వస్తావో రావో తెలియదు, ఏం సిద్ధపడి వెళ్ళాలో తెలియదు, ఎన్నీ తెలియదు, నేను వెళ్తున్నాను రా అంటున్నావు, కొద్ది చేతులు జాపుతావా అన్నాడట. దేనికి రా? చాపు మహారాజా. చేతులు జాపితే వాడికి ఇచ్చిన దండం తీసి రాజు చేతిలో పెట్టి, ఇది నా దగ్గర ఉండటం కంటే నీ దగ్గర ఉండటమే కరెక్టు, నువ్వు అన్నావుగా నీకంటే తెలివి తక్కువ దద్దమ్మ ఎవడన్నా కనపడితే ఆడి చేతిలో పెట్టమన్నావుగా, నాకు నువ్వే అట్ట కనపడుతున్నావు అని పెట్టాడట.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే నీ దగ్గర ఆన్సర్ లేదు. కానీ నేను ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్తానో నాకు తెలుసు. పరిశోధన చేశారా పిచ్చోడా? జీవితంలో ఒక పక్క కష్టపడి జీవనోపాధి చేసుకొని నా మీద ఆధారపడ్డ వాళ్ళని బ్రతికించుకుంటానే, మరో పక్కన దైవాన్వేషణ చేశా. సత్యమేంటో తెలుసుకున్నా, ఎట నుండి వచ్చి తిని ఎటకేగవలెననే సత్యాన్ని తెలుసుకున్నా. వెళితే తిరిగి వస్తానో రానో కూడా నాకు తెలుసు. వెళ్ళేవాడినైనా నేను ఏం సిద్ధపడి వెళ్ళాలో కూడా తెలుసు. అందుకే అన్నీ రెడీ చేసుకున్నా, అన్నీ సిద్ధపడ్డా. నేనెట్ట బుద్ధిహీనుడిని అవుతా? నన్ను అర్థం చేసుకోవటంలో నువ్వు బుద్ధిహీనుడివి. ఇది నీ దగ్గర ఉంటేనే కరెక్ట్ అంటే రాజు నిశ్చేష్టుడై దండం అలా పట్టుకొని చూస్తా ఉన్నాడట. ఇటు వెళ్ళిపోయాడు. ఇప్పుడు రాజు గురించి చెబితే మీరు హే హే అన్నారు కదా, మరి మీ సంబడం ఏంది? మరి మీలో కొంతమంది అంతే ఉన్నారుగా. మీలో కొంతమంది ఇంకా పాపపు జీవితంలో నుంచి బయటపడకపోతిరి, మారు మనసు అనుభవంలోకి రాకపోతిరి. యేసు ప్రభు పైసా ఖర్చు లేకుండా, ఒంటికి చాకిరి లేకుండా ఉచితముగా నీ పాపాలన్నీ నేను మోస్తా, నా మీద మోపయ్యా, బాప్తిస్మం పొందయ్యా, ఆ పొందుట ద్వారా పాపాలన్నీ నా మీదకు వస్తాయ్యా, నువ్వు తేలికవుతావయ్యా, నీకు విశ్రాంతి దొరికిద్దయ్యా, నువ్వు పరిశుద్ధుడు అవుతావమ్మా, నువ్వు పరిశుద్ధురాలి అవుతావు, నీ పాపాల భారం అంతా నా మీద మోపు, నీ పితరుల పాపం, నువ్వు క్రియల్లో చేసిన పాపం మొత్తం దాని తాలూకు పనిష్మెంట్ నరకాగ్ని నీ కోసం సిద్ధంగా ఉంది. పిచ్చి కుమారుడా, పిచ్చి కుమార్తె, నువ్వు జాగ్రత్త పడో, జాగ్రత్త పడో, ఆ భారం అంతా నా మీద మోపు, నేను నీకు విశ్రాంతిని ఇవ్వటానికి వచ్చాను అని ఆయన పిలుస్తుంటే నీ భారపు పాప భారం నీ నెత్తిన పెట్టుకుని హిహిహి అంటావా?
విశ్రాంతిని ఇవ్వటానికి వచ్చాను అని
నువ్వు కాదు బుద్ధిహీనుడివి, బుద్ధిహీనురాలివి. ఒరే నవ్వితే కూడా తిట్టాడు వీడు అనుకోవాకండి. నవ్వండి మనసారా, నాకేం ఇబ్బంది లేదు. అది కొద్దిగా ఆలోచించి నవ్వండి. ఆ ప్లేస్లో మిమ్మల్ని ఊహించుకుని నవ్వండి. నేనైతే నవ్వుతా, నవ్వుతా, ఎందుకంటే జాగ్రత్త పడ్డా కాబట్టి. మీరు కూడా నవ్వాలంటే చేస్తున్న పాపిష్టి జీవితం, పాపపు బ్రతుకు, పాపపు క్రమమును విడిచి మారు మనసు పొంది ఆ పాపాలన్నీ కడగబడి నిమిత్తము బాప్తిస్మం పొంది ప్రభు పరిశుద్ధ రక్తము చేత కడిగేసుకుని పరిశుద్ధుడవై పరిశుద్ధురాలివై రెడీగా ఉండో ఉండో.
రెడీగా రెడీగా
నువ్వు ఏమి చేసి కూడా నీ పాపాల్లోంచి బయట పడలేవు, బయట పడలేవు.
పడలేవు.